హాయ్ అండి, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. అంతర తామర చూసారా, చాలా అందంగా ఉంది. ఇదివరకు కూడా నేను ఒక వీడియో చేశానండి. కాకపోతే దానికి ఒక సాంగ్ పెట్టడం వల్ల కాపీరైట్ పడి నాకు వాయిస్ లేకుండా అయిపోయింది. చాలామంది వీడియో మళ్ళీ చేయమని అడిగారు, అందుకే చేస్తున్నాను. మొక్కలు కూడా కావాలంటున్నారు. కావాలన్న వారికి మొక్కలు ఎవరైతే కావాలో వాళ్ళు మెసేజ్ పెట్టండి, పంపిస్తాము. అడ్రస్ పెడితే చాలా అందంగా ఉంటుంది. చూసారా, బంచ్ బంచ్గా వస్తుందండి. అసలు చూడ్డానికి అసలు మనకి ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, ఇలా దండలాగా అల్లినట్టుగా చూసారా, చాలా బాగుంది. అసలు ఎంత అందంగా ఉందంటే కొద్దిసేపు మనం రిలాక్స్ కావడానికి ఇలా కూర్చుంటే వీటిని చూస్తుంటే మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ మొక్కలు కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో కానీ నేను పెడతాను లింకు దీన్ని. మీరు ఎవరైనా కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మెసేజ్ పెట్టినా కూడా, మీరు అడ్రస్ పెట్టినా ఫోన్ నెంబర్ పెట్టినా ఏదైనా మీకు పంపించడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గృహిణి ఛానల్ షేర్ చేయండి. చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ అసలుకి. చూడండి, చాలా బాగున్నాయి. అసలు మన లోటస్ ఫ్లవర్స్ ఎలాగా ఉంటాయో అలాగే గ్రీన్ కలర్, మనం గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అంటూ ఉండవు కదా, వీటిని చూస్తూ ఉంటే అసలు చాలా గ్రీనరీగా రోజ్ ఫ్లవర్స్ లాగా, లోటస్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటాయి. చాలామంది మొక్కలు కావాలని పెడుతున్నారండి, తప్పకుండా పంపిస్తాము. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గృహిణి ఛానల్.